Welcome to Mega nine box office. Global star N T R ప్రస్తుతం వార్ టూ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ తో ఎన్టీఆర్ కలిసి చేస్తున్న war two movie August fourteenth release కానుంది. నెక్స్ట్ ఏంటి అంటే ప్రశాంత్ నీల్తో సినిమా. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ దేవర ప్రమోషన్స్ కోసం జపాన్ కి వెళ్లారు. అక్కడ దేవర ప్రమోషన్స్ లో భాగంగా మీడియా ముందుకొచ్చిన ఎన్టీఆర్ ను చూసిన ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ చాలా స్లిమ్ గా కనిపించారు. అసలు ఏమైంది? ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ తో చేసే మూవీ షూటింగ్ లో జాయిన్ అయ్యేందుకు ప్రిపేర్ అవుతున్నాడు. ఈ సినిమా కోసమే ఎన్టీఆర్ స్లిమ్ అయ్యాడనే టాక్ వినిపిస్తుంది. ప్రెసెంట్ ఎవరైనా హీరో ఎలివేషన్స్ గురించి మాట్లాడితే టక్కున గుర్తొచ్చేది ప్రశాంత్ నీల్. ఆయన తన సినిమాల్లో హీరోని ఎంతలా పవర్ఫుల్ గా చూపిస్తాడో, ఎలాంటి ఎలివేషన్స్ ఇస్తాడో తెలిసిందే. సలార్ మూవీలో ప్రభాస్ కనిపించిన ప్రతిసారి ప్రతి యాంగిల్లో ఎలివేషనే కనిపించింది. ఎన్టీఆర్ తో చేసే మూవీని కూడా పవర్ఫుల్ గా వావ్ అనిపించే ఎలివేషన్స్ ఉండేలా ప్లాన్ చేశాడట ప్రశాంత్ నీల్. అలాంటిది ఎన్టీఆర్ ను ఎందుకు స్లిమ్ లుక్ లో చూపించబోతున్నారు? ఇది కాకుండా వేరే లుక్ కూడా ఉందా అనేది ఆసక్తిగా మారింది. త్వరలోనే ఎన్టీఆర్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ ని ఖరారు చేశారనే టాక్ వినిపిస్తుంది. ఇంతవరకు ఎన్టీఆర్ ను ఎవ్వరూ చూపించని విధంగా పవర్ఫుల్ క్యారెక్టర్ లో చూపించబోతున్నాడట. ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్ కు ప్రేక్షకుల ముందుకి రానుందని సమాచారం. ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఉంటుందని నిర్మాత రవి ప్రకటించినప్పటి నుంచి అంచనాలు మరింతగా పెరిగాయి. మరి స్లిమ్ లుక్ లో డ్రాగన్ గా ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి.